హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన బేసిక్ టైలరింగ్ క్లాస్లో PRINCE CATTING పేపర్ మీద ప్రాక్టీస్ చేయబోతున్నామండి. మనము ప్రిన్స్ కటింగ్ ముందు భాగం ఏ విధంగా కట్ చేయాలి, ఓపెన్ ఏ విధంగా పెట్టుకోవాలి, బ్యాక్ ఓపెన్ ఫ్రంట్ ఓపెన్ ఏ విధంగా పెట్టుకోవాలి అనేది నేను ఈ క్లాస్లో మీకు వివరిస్తూ చెప్పబోతున్నాను. ప్రిన్స్ కటింగ్ ఇంతకు ముందు వీడియోలో మనము సాదా కటింగ్ మరియు క్రాస్ కటింగ్ రెండు కూడా నేను మీకు కట్ చేసి చూపించాను, కుట్టి కూడా చూపించాను. ఈ వీడియోలో ప్రిన్స్ కటింగ్ చేసి పేపర్ పైన చూపించబోతున్నాను. మనం ప్రాక్టీస్ చేద్దాం పదండి. ఇక్కడ చూపిస్తున్నాను నేను. ఫస్ట్ మనం హాఫ్ ఇంచ్ ఇక్కడ కుట్లో కనేసేసేసి మార్కింగ్ చేసుకుంటున్నాము హాఫ్ ఇంచు. తర్వాత బ్లౌజ్ పెట్టేసేసుకొని చక్కగా ఇలా నడుము చూసుకుంటున్నాను. నడుము ఇంకా 2 ఇంచులు ఎక్స్ట్రా తీసుకుంటున్నాను నేను, 2 ఇంచులు. ఇక్కడ మెడ తీసుకుంటున్నాను. ఇక్కడ ఒక మెడ దగ్గర కూడా హాఫ్ ఇంచు పైకి తీసుకుంటున్నాను నేను. ఇది వెనక భాగం అండి. ఇక్కడ కూడా నేను ఒక హాఫ్ ఇంచు ముందుకు తీసుకుంటున్నాను. ఇక్కడ పైన కూడా ఒక ఈ బ్లౌజ్కి మనం తిప్పలేదు కాబట్టి, తిరగదీయలేదు కాబట్టి తిప్పలేదు. ఈ బ్లౌజ్ ఎలా ఉందో అలా పెట్టేసుకుంటున్నాను. తర్వాత ఇక్కడ చంక దగ్గర మార్కింగ్ చేసుకుంటున్నాను. ఇక్కడ కూడా 2 ఇంచ్ ఎక్స్ట్రా తీసుకుంటున్నాను. ఇదిగో నేను ఈ బ్లౌజ్ని పెట్టేసేసి కింద హాఫ్ ఇంచ్ తీసుకున్నాను కుట్లోకి అనేసి. ఇక్కడ నెక్ దగ్గర ఒక హాఫ్ ఇంచ్ పైకి తీసుకున్నాను. ఇక్కడ నడుము దగ్గర సేమ్ కొలత తీసుకొని మళ్ళీ రెండింతలు పెంచాను. ఇక్కడ 2 ఇంచులు ఖర్చులోకి అనేసేసి ఖర్చులోకి పెంచాను. ఇక్కడ చంక దగ్గర చూసుకున్నాను. మరి చంక దగ్గర కూడా కరెక్ట్ మార్కింగ్ చేసుకొని తర్వాత 2 ఇంచులు మళ్ళీ ఇక్కడ కూడా పెంచాను. ఇక్కడ షోల్డర్ దగ్గర షోల్డర్ పెట్టేసేసేసి ఒక హాఫ్ ఇంచు ముందుకు పెట్టానండి. నెక్ కన్నా హాఫ్ ఇంచు ముందుకు పెట్టాను కుట్లోకి అనేసి. పైన కుట్టు వేస్తాం కాబట్టి హాఫ్ ఇంచు ఇంకా పైకి పెట్టుకున్నాను నేను. ఇక్కడ ఖర్చు వరకు నేను పెట్టుకున్నాను. తర్వాత ఇది బ్లౌజ్ అనేది తీసేస్తున్నాను. ఇది వెనక భాగం కాబట్టి. ఈరోజు క్లాస్లో నేను ప్రిన్స్ కటింగ్ చూపించబోతున్నానండి. ప్రిన్స్ కటింగ్ బ్లౌజ్ మెజర్మెంట్ అండి ఇది.
ఇక్కడ నెక్ వస్తుందండి. ఇది చూడండి, ఇక్కడ మన బ్లౌజ్ లూజ్ అండి. ఇది ఇంత లూజ్ ఉంటుంది. మనం ఎక్స్ట్రా ఖర్చులోకి తీసుకున్నాం ఇక్కడ ఈ విధంగా. తర్వాత 1/2 ఇక్కడ మార్కింగ్ చేసుకుని రౌండ్ చేసుకుంటాం 1/2లో. ఇక్కడ మనకి డిజైన్ నెక్ ఏదైనా పెట్టుకోవచ్చండి. నేను ఒక డిజైన్ గీస్తున్నాను. ఇప్పుడు నేను వెనక భాగం కట్ చేస్తున్నాను. నెక్కుతో స్టార్ట్ చేస్తున్నాను ఇక్కడ. ఈ విధంగా వెనక భాగం కట్ చేసుకున్నాను నేను. చూసారుగా, చూడండి, ఇది నెక్ అండి. Neck design neck cut చేశాను. ఇక్కడ చూడండి, నేను వెనకాల మెజర్మెంట్ తీసుకున్నాను ఈ బ్లౌజ్ది. ఈ విధంగా వచ్చింది నెక్. చూసారుగా, కనపడుతుందా? ఈ విధంగా నెక్ డిజైన్ వచ్చిందన్నమాట మనకి. ఇది వెనక భాగం కట్ చేసుకున్నాను. ఇప్పుడు మనకు కావాల్సింది ఫ్రంట్ భాగం. ఫ్రంట్ భాగము మనకు ప్రిన్స్ కటింగ్ అండి. ఇగో క్లాత్ని నేను ఇప్పుడు ఇది క్లాత్ ఉందనుకుందాం. ఈ క్లాత్ని ఈ విధంగా ఫోల్డ్ చేశాను నేను. ఫోల్డ్ చేసేసి ఇది ఏ విధంగా ఉందో కరెక్ట్గా ఇలాగే పెట్టుకున్నాను నేను ఇక్కడ. ఇది వెనక భాగం చూడండి, ఇది హ్యాండ్స్ వేసుకుంటాం. ఇక్కడ నెక్ వచ్చింది, డిజైన్ నెక్. ఇక్కడ నేను సేమ్ ఎలా ఉందో అలా పెట్టుకున్నాను. ముందు భాగం కూడా షోల్డర్ నుంచి గీసుకుంటున్నాను. చంక కూడా సేమ్ ఉంటుందండి. తర్వాత నెక్ వచ్చేసేసేసి మనం ముందు భాగానికి ఎంత కావాలో అంత. ఇక్కడ వచ్చేసి పక్కకండి, ఈ పక్కకు వచ్చేసి ఇక్కడ 1 ఇంచ్ పెంచుకుంటాం. 1 ఇంచ్ అంటే హాఫ్ హాఫ్ ఇంచ్ కుట్లోకి 1 ఇంచ్ పెంచుకుంటాం. ఇక్కడ కిందకి వచ్చేసేసేసి 1.5 లేదా 2 ఇంచ్ పెంచుకుంటాం. ఇలా ఎక్కువ దీనికన్నా వెనక భాగానికన్నా ముందు భాగం మనం ఇక్కడ 1.5 లేదా 2 ఇంచ్ ఇక్కడ పెంచుకుంటాం. ఇక్కడ 1 ఇంచ్ పెంచుకుంటాం. పైన చంక దగ్గర 1 ఇంచ్ పెంచుకుంటాం. ఇక్కడ కింద నడుము దగ్గర 2 ఇంచ్ లోపల మనం పెంచుకుంటాం అన్నమాట. ఈ విధంగా మనం ఎందుకు పెంచుకోవాలంటే ముందు మనము ఇక్కడ ముందు పార్ట్ మనం ప్రిన్స్ కటింగ్ తీసుకుంటున్నందుకు. ఇప్పుడు నేను వెనక భాగం తొలగిస్తున్నాను. మనకు ముందు నెక్కునండి, ముందు నెక్కు మనకి 5.5 నుంచి 6 లోపల ఉందనుకుందాం. నేను 6 పెడుతున్నాను ఇక్కడ ముందు నెక్కు పెట్టేశానండి. ఇక్కడ వచ్చేసేసేసి సంక క్రాస్ తీసుకుందాం. ఇక్కడ ఈ విధంగా క్రాస్ తీసుకున్నాను, చంక క్రాసు. తర్వాత వచ్చేసేసి మనము ఈ ప్రిన్స్ కటింగ్ రెండు విధాలుగా చేస్తారండి. ఈ ప్రిన్స్ కటింగ్ని మనము రెండు విధాలుగా చేస్తామండి, బ్యాక్ ఓపెన్, ఫ్రంట్ ఓపెన్. మనము ఇప్పుడు నేను చేసేది బ్యాక్ ఓపెన్ అండి, ఇది ఫ్రంట్ ఓపెన్ కాదు. ఇక్కడ నుంచి మనము 3.5, ఇక్కడ నుంచి మనం 4 ఇంచులు తీసుకుంటాము, 4 ఇంచులు. మరియు ఇక్కడ పైకి 4, 4.5 ఇంచులు తీసుకుందాము. తీసుకొని ఇక్కడ నుంచి ఇక్కడ మీడియం పార్ట్ చూసుకోవాలండి. ఇక్కడ నుంచి మనకి మొత్తం ఇక్కడ 6 వచ్చింది.
6 వచ్చింది. ఇక్కడ ఇది మిడిల్ పార్ట్ అనేసి తెలిసిపోయింది. మిడిల్ పార్ట్ అన్ని ఇక్కడ నుంచి ఇలా తీసుకుంటాం మనం. చూడండి, ఇలా తీసుకున్న తర్వాత ఈ 4 వరకు కలిపేస్తాం. ఈ 4 వరకు కలిపేసిన తర్వాత ఇక్కడ నుంచి ఇక్కడ మనం 2 ఇంచులు ఎక్స్ట్రా తీసుకున్నాం కదా, ఇక్కడ కూడా 2 ఇంచులు మనము 2 లేదా 1.5 ఇంచ్, 2 ఇంచుల లోపలనే మనం తీసుకుంటాం. ఈ విధంగా చూడండి, ఇక్కడ నేను 4 ఇంచ్ తీసుకున్నాను. ఇక్కడ నుంచి 3.5 4 ఇంచులు తీసుకున్నాను. ఈ 4 ఇంచుల నుంచి పైకి 4 ఇంచులు తీసుకున్నాను. ఈ విధంగా పైకి 4 ఇంచులు తీసుకున్నాను. తర్వాత ఇక్కడ చంక మిడిల్ నుంచి ఇలా ఈ 4 ఇంచ్కి కలిపాను. ఇక్కడ నుంచి మనము 2 ఇంచులు తీసుకుంటున్నాము. ఈ 2 ఇంచుల నుంచి ఇలా కలుపుతున్నాము. చూసారుగా, ఈ విధంగా మనము కట్ చేయబోతున్నాము. దీనికి మళ్ళీ ఇంకో విధంగా కూడా ఉంటుందండి. ఈ విధంగా ఇప్పుడు మనము PRINCE CATTING చూసారుగా, ఈ విధంగా PRINCE CATTING కట్ చేయబోతున్నాం మనము. ఇక్కడ నెక్ కూడా రౌండ్ చేసుకున్నాను నేను. ఫ్రంట్ నెక్ అండి ఇది. ఈ విధంగా మనం కట్ చేసుకోవాలి. చూసారుగా, ఇక్కడ ఈ పీస్ అనేది మనం తీసేయాలి ఈ విధంగా. అర్థమైందా? ఇది ముందు భాగం అండి. మనం ఇక్కడ మొత్తం ఓపెన్ చేసుకున్న తర్వాత ఇప్పుడు చూపిస్తాను చూడండి. ఇది ముందు ఓపెన్ లేదండి, ఈ విధంగా వస్తుంది.
ఈ విధంగా. తర్వాత ఈ భాగాలు వచ్చేసేసి ఈ విధంగా వస్తాయి. చూసారుగా, ఈ విధంగా ఇక్కడ మనము స్టిచ్చింగ్ చేస్తే ఇక్కడ బుట్టలాగా వస్తుందన్నమాట. ఈ విధంగా బుట్టలాగా మారిపోతుంది. చూసారుగా, ఇక్కడ ఫ్రంట్ ఓపెన్ లేదు దీనికి. ఈ ప్రిన్స్ కటింగ్కి ఫ్రంట్ ఓపెన్ అనేది లేదండి. చూసారుగా, మీకు అర్థమైందా? ఇప్పుడు చూడండి, ప్రిన్స్ కటింగ్ ఈ విధంగా కట్ చేస్తారు. చూసారా, ఇక్కడ ఈ పీసులు తీసేస్తామన్నమాట ఈ విధంగా. ఓకే, ఇది ఫ్రంట్ ఓపెన్ లేదండి. దీనికి మనం ఫ్రంట్ ఓపెన్ చేసుకోవాలి అనుకుంటే ఇక్కడ నుంచి మనము మళ్ళీ కట్ చేసుకోవాలి. ఇది ఫ్రంట్ ఓపెన్, ఇక్కడ ప్రిన్స్ కటింగ్ ఫ్రంట్ ఓపెన్. చూసారా, ఇది మన ప్రిన్స్ కటింగ్ అండి. అర్థమైంది కదా? చూసారు కదా, ఈ విధంగా ప్రిన్స్ కటింగ్ అనేది ఉంటుందండి. మనము బ్యాక్ ఓపెన్ పెట్టుకోవాలి అని అనుకుంటే ఇక్కడ బ్యాక్కి ఓపెన్ చేసుకోవాలి. ఈ వెనక భాగం ఉంది కదండి, ఈ వెనక భాగానికి ఇలా డిజైన్ వచ్చింది కదా, ఇక్కడ మనము బ్యాక్ ఓపెన్ చేసుకోవాలి. ఇది బ్యాక్ ఓపెన్ అయిపోతుంది. చూడండి, బ్యాక్ ఓపెన్, ఇక్కడ ఫ్రంట్ కటింగ్, ప్రిన్స్ కటింగ్ వచ్చేసింది అనమాట. ఇది బ్యాక్ ఓపెన్ చేసుకోవచ్చు ఈ విధంగా. బ్యాక్ ఓపెన్ లేకున్నా కూడా మనం చేసుకోవచ్చు ఈ విధంగా. చూసారా, ఇది ప్రిన్స్ కటింగ్. చూడండి ఫ్రెండ్స్, అర్థమైందా మీకు? అర్థమైంది అనుకుంటాను నేను.
ఈ విధంగా వెనక భాగం తీసేసి చూపిస్తున్నాను నేను. చూసారుగా, ఈ విధంగా నెక్ వస్తుంది. నెక్ చూడండి ఎంత రౌండ్గా చక్కగా నీట్గా వచ్చిందో, మీకు అర్థమయ్యేలాగా చూపిస్తున్నాను. ఇది ఓపెన్ చేసుకోవచ్చు, లేదంటే ఫ్రంట్ ఓపెన్ లేకుండా ఉంటేనే దీనికి అందం ఉంటుందండి. ఫ్రంట్ ఓపెన్ లేకుండా మనం కుడితేనే దీనికి అందం ఉంటుంది. ఫ్రంట్ ఓపెన్ పెట్టి కుట్టొద్దు, బ్యాక్ ఓపెన్, ఫ్రంట్ మనము క్లోజ్ అయి ఉండాలి. ఇక్కడ క్లోజ్ అయి ఉంటే ఇది చక్కగా ప్రిన్స్ కటింగ్ అనేది నీట్గా అందంగా కనపడుతుంది అన్నమాట. చూడండి, ఈ ప్రిన్స్ కటింగ్ వచ్చేసేసి ముందు ఓపెన్ ఉంటుందండి. ముందు భాగానికి ఓపెన్ ప్రిన్స్ కటింగ్. చూడండి, ఈ విధంగా నెక్ మరియు ఈ విధంగా ప్రిన్స్ కటింగ్ ఓపెన్ ఉంటుందండి. ఇది వచ్చేసి ఫ్రంట్ భాగం ఓపెన్ లేదండి. ఫ్రంట్ భాగానికి ఓపెన్ ఉందా? లేదండి. ఇక్కడ ఓపెన్ లేదు. ప్రిన్స్ కటింగ్కి ముందు భాగానికి ఓపెన్ లేదు. ఇక్కడ వచ్చేసేసి ఈ విధంగా ఓపెన్ చేసుకోవాలంటే ఈ విధంగా ఓపెన్ చేసుకోవచ్చు. ఇది బ్యాక్ డిజైన్ అండి, వెనక నెక్.